డీఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతది. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా రాహుకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారి యొక్క విషయంలో వారు ఎందులో జాగ్రత్తగా ఉండాలి, వారికి మనం ఇచ్చే సమాచారము ఏ విధంగా అవేర్నెస్ని కలిగిస్తుంది అన్న అంశాల్ని మనము పరిశీలిస్తాం ఈరోజు. ఇలాగా ప్రతి ఒక్క గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారి యొక్క అవేర్నెస్ కొరకు మనము అనేకమైన అంశాలను ఇక్కడ వన్ బై వన్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో రాహుకర్మ రిజిస్ట్రీ ఈ యొక్క దోషము, ఈ యొక్క శాపంతో ఏ కుటుంబంలోనైతే బిడ్డలు మళ్ళీ మళ్ళీ పుడుతుంటారో లేదా ఆల్రెడీ పుట్టి ఉంటారో వారికి మెయిన్గా వారు దేని నుంచి బయటికి రావాలి అంటే డిఫాల్ట్గా వారికి గ్రీడీనెస్ అధికంగా ఉంటుంది. ఆశ వేరు, దురాశ వేరు. ఆశ అందరికీ ఉండవలసిందే, కానీ అధికమైనటువంటి దురాశల వలన వీరి జీవితంలో అడుగడుగున అనేకమైనటువంటి కష్టాలని, ఈతి బాధల్ని, సమస్యల్ని తమంతట తాముగా తెచ్చుకుంటూ ఉంటారు.
కాబట్టి మనం మొట్టమొదట వారికి ఇచ్చే సూచన ఏమిటంటే, రాహుకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు ఎవరైనా ఉండని ప్రపంచ వ్యాప్తంగా వారు మొదట గ్రీడీనెస్ని తగ్గించుకోవాలి. అంటే జనరల్గా వీరి యొక్క తత్వం ఎలా ఉంటుందంటే, పదివేల రూపాయలు కానీ వారి చేతిలో ఉంటే అది ఒక్కసారిగా లక్ష రూపాయలు అయ్యే విధంగా వారి యొక్క ప్రయత్నం ఉంటుంది. లక్ష రూపాయలు ఉంటే అది పది లక్షల రూపాయలు అయిపోవాలని, పది లక్షలు ఉంటే కోటి రూపాయలు అయిపోవాలని, ఇలాగా మిలియనీర్గా మారిపోవాలని, రాత్రి రాత్రికే కోట్లు సంపాదించాలన్నటువంటి ఆశ దురాశగా మారి అది వీరి యొక్క పతనానికి దారితీస్తూ ఉంటుంది. ఇది మనం జనరల్గానే చూడవచ్చు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారిలో ఎలా వీటిని మనం పరిశీలించవచ్చు అంటే, ఈ రాహుకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రాలు ఏమిటంటే పుష్యమి, విశాఖ మరియు శతభిష నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాల్లో ఒక కుటుంబంలో రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్న అధిపతి పడి నక్షత్రం కానీ ఉండి పుట్టితే వారి కుటుంబ పరంపరలో ఖచ్చితంగా ఇలాంటి ఆశకు వెళ్ళి చేతులు కాళ్ళు కాల్చుకుంటారంటారు కదా, ఆ విధంగా వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేకపోతే వృత్తిలో కానీ ఇలాంటి సమస్యలతో సతమతమవుతున్నటువంటి వారు ఉంటారు. మీరు తరచుగా వింటుంటారు ఈ యొక్క ట్రేడింగ్ అని, షేర్ మార్కెటింగ్ అని, మ్యూచువల్స్ అని, గ్యాంబ్లింగ్ అని, గుర్ర పందాలని, లాటరీ టికెట్ కొనడం అని, అంటే రాత్రికి రాత్రికే కోట్లు సంపాదించాలంటే ఆలోచన కలిగి దాంట్లో అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తుంటారు. వ్యాపారం అయితే అది ఒక విధమైనటువంటి ప్రొఫెషన్గా మనం మార్చుకోవచ్చు. వ్యాపారానికి లేదా వృత్తికి మనం పెట్టుబడి ఏ విధంగా పెడతామంటే పెట్టుబడి పెట్టి మనం చేస్తాం ఆ పని. కానీ ఈ యొక్క షేర్ మార్కెటింగ్ కానీ ట్రేడింగు ఇలాంటి వాటిలో మనము ఇన్వెస్ట్మెంట్ వేరే వారు చేసే వ్యాపారం మీద పెడతాం. ఆ వేరే వారు చేసే వ్యాపారం ఎప్పుడు దెబ్బతింటుందో, ఎప్పుడు ఉన్నతికి వస్తుందో మనకు తెలియదు. చాలామందిని నేను గమనించినంత వరకు అనేకమైన జాతకాలని పరిశీలించినప్పుడు ఈ యొక్క పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు మాత్రమే అధిక పక్షంలో ఈ షేర్ మార్కెటింగ్లో కానీ, ట్రేడింగ్లో కానీ, గ్యాంబ్లింగ్లో కానీ, అంటే జూదం లెక్క అది, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్లో కానీ, చేయకూడనటువంటి కొన్ని పనులు చేయడం వల్ల అనవసరంగా వారి యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతింటూ ఉంది. దీని కారణం ఏంటంటే వీరు ఉన్న పలంగా దురాశకు వెళ్ళి అధిక మొత్తంలో కోట్లు సంపాదించాలన్నటువంటి ఆలోచన తాహతకు మించి ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితికి వీళ్ళు దారితీస్తున్నారు. అందుకని మనం ఏం చేస్తామంటే ఒక అవేర్నెస్ని, ఒక అలర్ట్ మెసేజ్ని ఈ రాహుకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికి అందజేస్తాం. మీకు ఆశ ఉండవచ్చు, కానీ దురాశ అనేది చాలా చెడ్డ చేస్తుంది మీకు. ఒక ఇద్దరు ముగ్గురు ఒక దారిలో వెళ్తున్నప్పుడు ఒక కారులో, మంచి ఒక కోటి రూపాయల కారులో వెళ్తున్నటువంటి వ్యక్తిని చూసి ఈ రాహుకర్మ కలిగినటువంటి వారు ఏ విధంగా అనుకుంటారు, ఆ రాహుకర్మ లేనటువంటి వారు ఏ విధంగా అనుకుంటారని పరిశీలించినట్లయితే, రాహుకర్మ రిజిస్టర్ లేనటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆ కారులో ఎప్పుడైనా మనం ఎక్కాలి, ఒకసారైనా దాంట్లో ప్రయాణం చేయాలి, ఒక విమానము పైన మన పైపు మనం నుండి పైకి వెళ్తా ఉంది అన్నప్పుడు ఆ విమానంలో ఎప్పుడైనా వెళ్ళాలి, ఒకసారైనా ఎక్కి ట్రావెల్ చేయాలి అనుకుంటారు సాదా సీదా కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు. కానీ రాహు కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారి యొక్క తత్వం ఎలా ఉంటుందంటే, ఆ కారునే కొనేయాలి ఎప్పటికైనా అంటే వారికి ఏమి స్తోమత ఉండదు, ఎలాగో ఒకలాగా గ్యాంబ్లింగ్ చేసినా కానీ, లేకపోతే ఆ విమానాన్నే కొనేయాలి లేదా ఆ హెలికాప్టర్నే కొనేయాలి అన్నటువంటి ఆలోచన కలుగుతుంది. అంటే బాగా అర్థం చేసుకోండి, ఏదైతే మన కంటికి ఇంపుగా ఉంటుందో, మనకి ఇష్టంగా ఉంటుందో, మన యొక్క జ్ఞానేంద్రియాలకి ఏదైతే చాలా దగ్గరగా ఇష్టతను కలిగిస్తుందో దాన్ని అనుభవించడం అనేది వేరు, దాన్ని పొందడం అనేది వేరు. అలాంటి పరిస్థితుల్లో వీరి యొక్క తత్వం అనేది ఉంటుందని చెప్పవచ్చు. అందుకని చూడండి, ఈ రాహుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబ పరంపరలో లేదా రాహుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారిలో ఖచ్చితంగా పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు వాళ్ళు కనెక్ట్ అవుతారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇదే కుటుంబంలో మనం గమనించినట్లయితే క్యాన్సర్ అనే ఒక అతిపెద్దమైనటువంటి వ్యాధి కనబడుతూ ఉంది. అయితే పూర్వము క్యాన్సర్ ఎవరికైనా ఉందంటే ఆ కుటుంబం కుటుంబంగా విలవిలలాడిపోయేది. అయితే ఈ రోజుల్లో క్యాన్సర్ అనే వ్యాధి గురించి మనం మాట్లాడేటప్పుడు ఇది తలనొప్పి, జ్వరం వస్తే ఏ విధంగా తగ్గిపోతుందో సులభంగా, అలాగా ఇప్పుడున్న ట్రీట్మెంట్లు ఉన్నాయి. అయితే ఇది క్యాన్సర్ అనేది యుటరస్కైనా రావచ్చు, లంగ్కి రావచ్చు, బ్రాంకిటిస్ సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళంటే మొత్తం మీద ఎప్పుడైతే ఈ దురాశ అనేది పెరుగుతుందో అది మన శరీరంలో ఏ అవయవానికి సంబంధమైనటువంటి విషయాన్ని తెలియజేస్తుందంటే ఊపిరితిత్తులకు సంబంధమైనటువంటి విషయాన్ని తెలియజేస్తుంది, శ్వాస వ్యవస్థను గురించి తెలియజేస్తుంది. అందుకని వీళ్ళ కుటుంబంలో తరచుగానే బ్రీతింగ్ ప్రాబ్లం కానీ, వీజింగ్ ప్రాబ్లం కానీ, బ్రాంకిటిస్ ప్రాబ్లం కానీ, ఇలాగా ఇండైజెషన్ సంబంధమైనటువంటి సమస్యలు, క్యాన్సర్ సమస్యలు, మొలల సమస్యలు, కామర్ల సమస్యలు, అలాగే ఈ యొక్క లివర్ ప్రాబ్లమ్స్ కానీ, బ్రెయిన్లో ఒక క్యాన్సర్ రావడము, బ్లడ్లో క్యాన్సర్ రావడం, ఇలాంటివి కూడా సంభవిస్తుంటాయి. అయితే పూర్వం మనం ఇలాంటి క్యాన్సర్ అనే విషయాన్ని అరుదుగా ఏదో ఒక సినిమాలో చూస్తుంటాం. ఒక హీరోకో హీరోయిన్కో ముక్కులో రక్తం వస్తూ ఉంటే, లేదా కక్కుకున్నప్పుడు రక్తం వస్తూ ఉంటే వారికి బ్లడ్ క్యాన్సర్ ఉంది, ఇంకా వీరు బతకరు అని ఆ సినిమా ట్రాజెడీతో ఎండ్ అవుతూ ఉంటుంది. అనేకమైన మన సినిమాలు చూస్తున్నప్పుడు మనకి దృశ్య రూపంలో కనబడుతూ ఉంటుంది ఇవన్నీ కూడా. కానీ ఈ రోజుల్లో దానికి అసలు ట్రీట్మెంట్లో ఈజీగా వెళ్ళిపోవచ్చు. కానీ కొంతమంది కొంతమందికి యూట్రస్లో అంటే గర్భసంచిలో వచ్చినప్పుడు ఆ గర్భసంచిలో ఫైబ్రాయిడ్తోనే అది వాళ్ళు తెలుసుకుని కానీ ట్రీట్మెంట్కి వెళ్తే సమస్య లేదు. కానీ అది ముదిరిపోయిన తర్వాత, అది చాలా వరకు కొలాప్స్ అయిపోయిన తర్వాత గర్భసంచి వెళ్తారు. అప్పుడు యూట్రస్ని రిమూవ్ చేయాల్సిన పరిస్థితి కొంతమందికి కలిగితే, కొంతమందికి అయితే కంపల్సరిగా వాళ్ళు తిరిగి రాని లోకాలకి వెళ్లాల్సిన పరిస్థితి, అలాగే యముని యొక్క నోట్లోకి వెళ్ళవలసిన పరిస్థితి కూడా కలుగుతూ ఉంది. ఇదే కుటుంబంలో యాక్సిడెంట్ జరగడము, రెండు వివాహాలు అంతకంటే ఎక్కువ వివాహాలు జరగడము, పిడుగుపాటు దోషాలతో చనిపోవడము, మొలలలో పైల్స్లో కూడాను క్యాన్సర్ ఉత్పత్తి అవ్వడము, ఇలాంటి సమస్యలతో బోన్ క్యాన్సర్ సమస్యలు, లివర్ క్యాన్సరు, బ్రెయిన్ క్యాన్సరు ఇలాంటి సమస్యలతో బాధపడిన వాళ్ళు, అంటే అతిపెద్ద వ్యాధిని కలిగించే ఒక కర్మ రిజిస్ట్రీగా రాహు కర్మ రిజిస్ట్రీ మనము ఈ యొక్క అష్టకర్మల్లోనే మనం తీసుకొని చెప్తుంటాం. అదేవిధంగా సామూహికంగా ప్రయాణం చేసేటప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోవడం కానీ ఇలాంటి వాటిని కూడా మనం అదే కుటుంబంలో ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుంది, chemical engineering, electrical engineering, electronics engineering, automobile, transport, లాజిస్టిక్గా బిజినెస్లు ఉండడము, ఇలాగ ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉండడం కూడాను ఇందులో మనము సూచిస్తుంటాం.
అయితే ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే మొట్టమొదటి నేను చెప్పగలిగేది ఏమిటంటే, ఒక రాహుకర్మతో ఒకరు పుట్టిపోయినారు, ఒక కుటుంబం ఉంది. అయితే వాళ్ళ కష్టాలు ఎందుకు వస్తున్నాయంటే మొట్టమొదటి విషయం ఏమిటంటే గ్రీడీనెస్ వలన. రాత్రి రాత్రికి వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్ళిపోవాలన్నటువంటి ఆలోచన వాళ్ళు కలగడం వల్ల, అందుకు వాళ్ళు తెలియకుండానే తప్పిదమ్ములు చేయడం వల్ల, జూదం ఇలాంటి వాటిలో, చదరంగం ఇలాంటి వాటిలో ఎంటర్ అవ్వడం వల్ల అనేక ఇబ్బందులకి వారికి వారే తెచ్చుకుంటున్నారని మాత్రమే నేను చెప్తున్నాను. అదే కుటుంబంలో మనము గమనించవచ్చు, ఒక అనారోగ్యాన్ని గురించి మనం చర్చించేటప్పుడు వాళ్ళకి ఎందుకు ఇప్పుడు చెప్తున్నామంటే, ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ కూడాను మీ జాతకంలో పోల్చి చూసుకుని, అయితే మాకు క్యాన్సర్ వచ్చేస్తుందా, మాకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందా, మాకు ఈ మధ్యలో వచ్చిన కరోనా కూడా వచ్చిపోయిందండి, దానికి కాంబినేషన్ కూడా మీరు చెప్పింది ఉందండి, మాకు ఇలాగా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే గ్రూప్ యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుందా, బ్రాంకిటిస్ ప్రాబ్లమ్స్ వస్తుందా, మీరు చెప్పబోయే ఈ యొక్క కాంబినేషన్ మాకుందని మాత్రం అడగండి. మనం ఏం చెప్తామంటే ఎంతవరకైనా కానీ ఎంతవరకైనా కానీ అలర్ట్ మెసేజ్ని ఇస్తాం. అలాంటి వాటికి మీరు అలోపతికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇనిషియల్ స్టేజ్లో అయితే ఏ ఆయుర్వేదం కానీ ఏ హోమియోపతిలో కానీ మీరు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నంత మాత్రాన్ని తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. అదే అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళినప్పుడు మాత్రం తగ్గకుండా ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఉంటుంది. అయితే జాతకం మనకి ఇలాంటి కర్మారీషితో పుట్టినప్పుడు మనకు ఎలాంటి అనుమతిని ఇస్తా ఉందన్న విషయాలు మాత్రము ఇక్కడ మనం తేటతెల్లంగా తెలియజేస్తాం. జనరల్గానే ఒకరి యొక్క జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు ఒకవేళ ఒకరి రాహుకర్మ రిజిస్ట్తోనే రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్లడ్ చెకప్ చేసుకుంటూ ఉండాలి. మీరు వండర్ఫుల్ డ్రైవర్గా ఉంటారు, ఎక్కువగా ఫాస్ట్గా వెళ్ళకండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి అని. అంటే ఈ యొక్క రాహుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారి కుటుంబంలో ఒక యూనిఫామ్ వేసుకునే డ్రైవర్ కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అంటే రైల్వేలో కావచ్చు, మెరైన్ దగ్గర కావచ్చు, లేకపోతే ఏరోనాటికల్ ఇంజనీరింగ్గా కానీ, తర్వాత వచ్చి ఇలాంటి ట్రాన్స్పోర్ట్, అలాగే మన యొక్క రోడ్లో నడిచే వాహనాలకు సంబంధమైనటువంటి వాటిలో ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. Export import business, textile business చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే రాహుకర్మ శుక్రకర్మ కలిస్తే టెక్స్టైల్ బిజినెస్ కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తుంటాం. అయితే ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే ఒక అలర్ట్ని ఇవ్వడానికి చెప్తున్నాం. కావాలంటే ఈ విషయాల్ని యూనివర్సల్గా ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే రాహుకర్మ రిజిస్ట్రీని కలిగి ఉంటారో వారి కుటుంబాల్లో మనం ఖచ్చితంగా చూడవచ్చు. వాళ్ళ కుటుంబంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు ఉంటేనే వారు రాహుకర్మ రిజిస్ట్రీతో ఉన్నటువంటి వారని చెప్పడం జరుగుతుంది. వీరికి పితృల దోషం అనేది వెంటాడుతూనే ఉంటుంది. అప్పుడు మాత్రమే వారి కుటుంబంలో పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు కనెక్ట్ అవుతాయి. అదే కుటుంబంలో ప్రేతాత్మలు తిరుగుతుంటాయి. అదే కుటుంబంలో ఆత్మలు ఏం చేస్తాయంటే ఒక శరీరంలోకి ప్రవేశిస్తాయి. దేవత రూపంలో కానీ లేదా ఆత్మ రూపంలో కానీ ఆ కుటుంబంలో ఒక మనిషిని ఆవహించడం అనేది జరుగుతుంది. అందుకనే పండగలు, పబ్బాలు, ఊరేగింపులు, ఉత్సవాలు సంభవించినప్పుడు బ్యాండ్ మేళాలు ఇలాంటి శబ్దాలకి గురైనటువంటి కొంతమంది హిస్టీరియా పేషెంట్స్ లాగా ఏం చేస్తారంటే ఎక్కువగా ఆవాహన శక్తిని పొంది ఊగుతుంటారు, దొల్లాడుతుంటారు, అనేకమైన విన్యాసాలు చేస్తుంటారు. దానికి కారణము పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల కుటుంబాల పరంపరలోనే మనం గమనించవచ్చు. అయితే ఒకరి జాతకములు మనం చూసినప్పుడు ఆరవ భావము, ఆరవ భావాధిపతి తీసుకున్నటువంటి కర్మ రిజిస్ట్ని బట్టి వీరికి ఫలానా వ్యాధి అనేది మనం చెబుతుంటాం. మన సత సనాతనమైనటువంటి మన యొక్క జ్యోతిష శాస్త్రంలోనే సాంప్రదాయ జ్యోతిషం మనకి ఏం చెప్తుందంటే గురువు అనే గ్రహాన్ని శుభగ్రహము అని చెప్తుంది. ఆ గురుగ్రహం పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఆ పుష్యమి నక్షత్రం మూలంగా గురువు ఏ భావంలో ఉన్నా ఆ భావ బంధుత్వ కారకత్వాలకు రాహుకర్మారిష్టి సంబంధమైనటువంటి దోషాలు, విషపురుగుల చేత, నాగసర్పముల చేత కాటు వేయబడము, నాగసర్పములు వారిని వెంటాడము, వారు ఉన్న చోటికి రావడం కూడా సంభవిస్తుంది. అదేవిధంగా కుక్క కాటు కానీ విష పురుగుల చేత వాళ్ళు చనిపోవడం కానీ కొంతమందికి ఇబ్బంది అవ్వడం కానీ జరుగుతూ ఉంది. కారణం ఏంటంటే రాహుకర్మ రిలేటెడ్గా మనం చెప్తాం. ఓకే, ఇంతవరకు అయితే మనం చెప్పిన విషయం. అయితే మీరేం చేస్తున్నారు? గురువు అనే గ్రహం శుభగ్రహం కదా, మరి అది మనకి మంచి కదా చేస్తుంది, మంచి చేసేది ఏమి లేదు. ఎందుకంటే రాహులాగా అది ప్రవర్తిస్తుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అలాంటి గురుగ్రహము ఒకరి జాతకములో లగ్నంలో నుంచి ఆరవ భావంలో కానీ ఉండగలిగితే అప్పుడు ఆరవ భావం ఏమిటంటే రుణ రణ రోగస్థానం. కాబట్టి ఈ ఆరవ భావంలో గురువు ఉన్నప్పుడు ఆ జాతకులకు ఇలాంటి క్యాన్సర్ రావడానికి, బ్రీతింగ్ ప్రాబ్లము, వీజింగ్ ప్రాబ్లము, మొలల సంబంధమైన సమస్యలు, జాండీస్ సంబంధమైన సమస్యలు, అన్ఎక్స్పెక్టెడ్ డెత్, ఆత్మహత్య ప్రయత్నం చేయడము, డ్రైవింగ్లో కానీ వెళ్ళేటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మన యాక్సిడెంట్కి గురవడము, ఇలాంటి సమస్యలతో పాటు విషపురుగుల సంబంధమైన సమస్యలు, పాము కాటుకు గురవ్వడం కానీ, అలాగే హత్యకు గురవ్వడము, హత్య చేయబడము, అలాగే విషము చేత చంపబడము, విషము ప్రయోగం అనేది జరగడం అనేది జరుగుతుందని మనం చెప్తాం. అయితే ఆరవ భావంలో గురువు ఉన్నటువంటి ప్రపంచంలో అందరికీ అలాగే ఉంటుందంటే దానికైనా మూడు కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ మూడు కాంబినేషన్స్ ఎవరికైనా ఉంటాయో వారికి ఆ అనుమతి అనేది ఆ జాతకం అనేది మనకి ఇస్తుంది. ఆ అనుమతి ఇచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా కానీ మనం కానీ ప్రవర్తించగలిగితే దాని నుండి బయటపడడానికి అవకాశం ఉంటుందని మాత్రం మనం చెప్తాం.
మొదటి రూల్ ఏమిటంటే, ఒకరి జాతకంలో లగ్నము నుండి ఆరవ భావంలో గురువు అనే గ్రహం ఉండడం. మీరు అంటున్నారు కదా శుభగ్రహము అని, ఆ గురువు అనే గ్రహం ఉంటే ఈ రాహుకర్మ రిజిస్ట్ వల్ల క్యాన్సరు, ఇప్పుడు నేను చెప్పినటువంటి అనారోగ్య వ్యాధులు రావడానికి ఒక పర్మిషన్ ఇస్తుంది. అదేవిధంగా ఆరవ భావములోనే మీ లగ్నం నుండి భాగ్యాధిపతి అంటుంటారు కదా మీరు, తొమ్మిదవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో కూర్చున్నా, లేదా ఆరవ భావాధిపతి మరియు తొమ్మిదవ భావాధిపతి కలిసి ఏదో ఒక భావంలో ఉన్నా అక్కడ కూడా ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇది రెండో రూల్. మూడో రూల్ ఏమిటంటే, ఆరవ భావాధిపతి నేరుగా వెళ్ళి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో కానీ కూర్చొని కలిగి ఉండితే అప్పుడు వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ ద్వారా వీళ్ళకు one six nine one six గురువు కాంబినేషను, అలాగే సిక్స్త్ లార్డ్ వెళ్ళి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో కూర్చున్నటువంటి కుటుంబ పరంపరలు ఆ జాతకులకు రాహుకర్మ సంబంధమైనటువంటి cancer, breathing problem, wheezing problem, bronchitis problem, మొలల సంబంధమైన సమస్యలు, అది యూట్రస్ క్యాన్సర్ కావచ్చు, లేకపోతే లంగ్ క్యాన్సర్ కావచ్చు, ఇలాగ మనం ఒక్కొక్క భాగానికి మళ్ళీ దాన్ని మనము ఆ యొక్క కాంబినేషన్ బట్టి చెప్తాం అనమాట. అంటే ఇక్కడ నేను వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ ఉన్నటువంటి వారందరికీ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా వారందరికీ క్యాన్సర్ వస్తుందా అని నేను చెప్పడం లేదు. ఇంకా అనేకమైన వ్యక్తిగత జాతకాలని మనం అనేక ఆస్పెక్ట్లో చూడాలి. వెంటనే మీరు ఫోన్లు చేసేసి అవునండి మాకు వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ ఉందండి, సిక్స్త్లో గురువు ఉన్నారండి, సిక్స్త్లో నైన్త్ లార్డ్ ఉన్నారండి, నైన్త్ లార్డ్ సిక్స్త్ లార్డ్ కలిసి ఉన్నారండి. మరి ఇంకొక విషయం ఏంటంటే సిక్స్త్ లార్డ్ డైరెక్ట్గా వెళ్ళి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో ఉన్నారండి, మాకు క్యాన్సర్ వస్తుందని ఫోన్ చేయకండి. దానికి మనం వ్యక్తిగత జాతకం చూడాలి, దానికి ఆ ఇనిషియల్ స్టేజ్లో ఉందా, మీకు ఎప్పుడు రావడానికి అవకాశం ఉంటుంది అనేది మనం చూస్తాము. ఆ ఎప్పుడనే విషయాన్ని మనం ఏం చేస్తామంటే ఆ యొక్క దశలు భుక్తి సూక్ష్మ ప్రాప్త దశలను అనుసరించి డిఎన్ఏ ఆస్ట్రాలజీ కనెక్టివిటీతో చూస్తాం. కానీ మామూలు సాంప్రదాయ జ్యోతిష కనెక్టివిటీతో చూసి ఏదో ఒక రాయేద్దాంలేని మాత్రం మేము చెప్పము. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మాకు ఆల్రెడీ ఉందండి, మేము క్యాన్సర్తో బాధపడుతున్నామండి, దీనికి ఏమైనా పరిహారం ఉందని మాకు ఫోన్ చేయకండి. లేదా మొట్టమొదట మీ జాతకంలో రాహుకర్మ రిజిస్టర్తో మీ యొక్క జీవితం మొదలైందా, మీ కుటుంబ పరంపరలో మీరే రాహుకర్మ రిజిస్టర్లో పుట్టారా, మీకు వన్ సిక్స్ నైన్ కాంబినేషన్ ఉందా, one six nine eight nine combination ఉందా, అప్పుడు మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఆ యొక్క సిక్స్త్ లార్డ్ ఏ భావంలోకి వెళ్ళి కూర్చున్నారు, సిక్స్త్ లార్డ్తో కానీ సిక్స్త్ భావంతో కానీ ఏ భావాధిపతి వచ్చి కనెక్ట్ అయినారు, అప్పుడు శరీరంలో ఏ భాగానికి ఈ క్యాన్సర్ అనే వ్యాధి రావడానికి అవకాశం ఉంటుంది, ఇలాంటి అనేకమైనటువంటి ఆస్పెక్ట్లో మనం చూస్తాం. అందువల్ల ఈ యొక్క వీడియో ఎందుకు ఉపయోగపడుతుందంటే అవేర్నెస్ని కలిగించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో ఒకరు పుట్టి ఉన్నట్లయితే ఏదో ఒక నక్షత్రంలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ ఉంటే అప్పుడు వారు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, ఎవరి పట్ల వాళ్ళు చాలా హెచ్చరికగా ఉండాలి అంటే ఆరుద్ర మరియు స్వాతి, శతభిష ఈ యొక్క మూడు నక్షత్రాల వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరే వీరి యొక్క ఉన్నతికి ఉపయోగపడతారు, వీరే వీరి పతనానికి ఉపయోగపడతారు. వీరి జీవితంలో వీరే విలన్ను, అదేవిధంగా వీరే వీరి యొక్క జీవితంలో ఒక విధంగా హీరోగా కూడా ఉంటారు. అంటే వీరి యొక్క బాగు బాగుపడడానికి ఉపయోగపడేవారు ఆరుద్ర, స్వాతి మరియు శతభిష నక్షత్రాలు వాళ్ళే. అదేవిధంగా వీరి యొక్క పతనానికి కూడా ఉపయోగపడే వాళ్ళు వీరే. కాబట్టి వారు ఏం చెప్పినా కానీ వినాలి, విని అందులో మంచిగా ఉంటే మనం ఆచరించాలి. ఒకవేళ మనకి చెడ్డని కలిగించేదిగా ఉంటే మీ యొక్క విఘ్నతతో, మీ యొక్క తెలివితేటలతో దాని నుండి బయటపడడానికి మీరు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్కడ రాహు కర్మ అనే రిజిస్ట్రీ ఏమిటంటే, రాహు అనే గ్రహం గురించి నేను మాట్లాడటం లేదు, రాహు యొక్క కర్మ రిజిస్ట్రీ గురించి చెప్తున్నాను. రాహు గ్రహం గురించి నేను ఇక్కడ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా నేను చర్చించడమే లేదు. రాహు యొక్క కర్మ రిజిస్ట్రీని అందించే గ్రహము గురువు. రాహు డైరెక్ట్గా మీకు రాహు కర్మను ఎప్పటికీ ఇవ్వదు. అయితే రాహు కర్మ రిజిస్ట్రీని రేడియేట్ చేసే నక్షత్రాలు పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు. చాలా మంది జ్ఞానులు మన వీడియోలు చూస్తున్నప్పుడు నేను రాహుకర్మ రిజిస్ట్రీ అని చెప్తుంటే వారి యొక్క జాతకంలో రాహు రాహు ఎక్కడున్నారో ఆ రాహు యొక్క ఉన్నటువంటి ప్లేస్కి నేను చెప్పిన విషయాలన్నీ కూడా అప్లై చేసి చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. నేను చెప్పేది ఏమిటంటే రాహు యొక్క కర్మ రిజిస్ట్రీని కలిగినటువంటి నక్షత్రాలు మూడు నక్షత్రాలు ఉన్నాయి. ఆ మూడు నక్షత్రాల్లో కూడా పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు. అయితే ఆ రాహుకర్మ రిజిస్ట్రీని రేడియేట్ చేసి బయటికి ప్రదర్శించే గ్రహము ఏదంటే గురువు అనే గ్రహము, మరియు మీ లగ్నము నుండి తొమ్మిదవ భావాధిపతి అనే గ్రహము. అయితే మీ లగ్నము నుండి తొమ్మిదవ భావము అనేది మీ యొక్క జాతకములో రాహుకర్మ రిజిస్ట్రీని రేడియేట్ చేస్తుంది. ఉదాహరణకి మీ జాతకం ముందర పెట్టుకోండి, తొమ్మిదవ భావము తొమ్మిదవ భావాధిపతి అనేది గమనించండి. తొమ్మిదవ భావాధిపతి వెళ్ళి నాలుగవ భావంలో ఉన్నారు అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా నాలుగు అంటే తల్లి కాబట్టి తల్లి కుటుంబంలో cancer, breathing problem, wheezing problem, ఇలాంటి మొలల సంబంధమైన సమస్యలు, జాండీస్, ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ డెత్, ఆత్మహత్య ప్రయత్నము, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరిగిన వాళ్ళు తల్లికి తల్లి పరంపరలో ఉంటుందనేది మనం నిర్ధారణ చేస్తాం. ఉదాహరణకి ఒక తులాలగ్నం తీసుకుందాం. తులాలగ్నానికి నాలుగవ భావాధిపతి, నాలుగవ భావం ఏమిటంటే మకరము. ఆ మకరము అనే భావములో తులాలగ్నానికి తొమ్మిదవ భావ అధిపతి ఎవరు అంటే బుధుడు. ఆ బుధుడు వెళ్ళి నాలుగవ భావంలో కూర్చో ఉంటే అందరూ ఏమనుకుంటారంటే తల్లి నాలుగో భావం కాబట్టి, ఆస్తిపాస్తులు నాలుగో భావం కాబట్టి, వాహనము అసెట్స్ నాలుగో భావం కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే నాలుగో భావంలో బుధుడని శుభగ్రహం ఉన్నారనుకుంటారు. కానీ ఇక్కడ నాలుగో భావంలో కానీ ఎప్పుడైతే బుధుడు అనే గ్రహము ఒకరి జాతకంలో ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ తండ్రికి అల్పాయుష్ ఉంటుంది. తండ్రికి అల్పాయుష్ ఉంటుంది. ఎందుకంటే ఒక ఒకరి యొక్క జాతకంలో రెండవ భావంలో కానీ లేదా నాలుగో భావంలో కానీ బుధుడు అనే గ్రహము ఉంటే అప్పుడు వాళ్ళ తండ్రికి అల్పాయుష్ ఉంటుందంటాము. అదే సందర్భంలో నాలుగో భావం అనేది తల్లి కాబట్టి తల్లి యొక్క పరంపరలో తొమ్మిదవ భావాధిపతి ఇక్కడ వెళ్ళి కూర్చోన్నారు కాబట్టి తులాలగ్నానికి ఖచ్చితంగా వారికి సంబంధించినటువంటి తల్లి తల్లి పరంపరలో క్యాన్సర్ అనే రోగం అనేది ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది. ఆ క్యాన్సర్ ఏ అవయవానైనా అటాచ్ చేసి ఉండొచ్చు. అప్పుడు వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మనం చెప్పే విషయాలన్నీ కూడాను అలర్ట్గా అలర్ట్ మెసేజ్ ఇస్తున్నాయి. Prevention is better than cure అన్నట్టుగా ఉంటుంది. కానీ మీరు అర్థం చేసుకునేది ఎలా ఉంటుందంటే, నేను ప్రెడిక్షన్ చెప్తున్నానని అనుకుంటుంటారు. అందుకని కొంతమంది అడుగుతుంటారు, అవునండి మాకు ఇలాగుందండి, దీన్ని మనం గట్టెక్కాలంటే బయటపడాలంటే ఏం చేయాలంటే దానికి మేము సరైన చోటు కాదు, మీరు వెళ్ళవలసింది ఎక్కడికంటే ట్రీట్మెంట్కి వెళ్ళాలి. అది కూడా నువ్వు సరైన వైద్యం దగ్గరికి, సరైన వైద్యశాలలో మీరు అడ్మిట్ అయితే మాత్రమే అప్పుడు మీరు అందు నుండి బయటపడి ముందుగానే తెలుసుకొని ముందుగా మీరు కానీ అటెండ్ అయ్యగలిగితే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ అనేక అంశాలని మనం ఏం చేస్తామంటే ఒక గ్రహ కర్మారిషితో పుట్టినప్పుడు మనం ఏ విధంగా జాగ్రత్త పడాలన్న విషయాలు ఉంటాయి. దాని గురించి మనం ఒక్కొక్క వీడియోలో విషయాలన్నీ కూడా చెప్పుకుంటాం. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.